ఆడవాళ్ళని ఆవు ఎందుకు శపించిందో మీకు తెలుసా? ప్రసవించేటప్పుడు ఆడవాళ్ళు ఎందుకు అంత బాధను అనుభవిస్తారో మీకు తెలుసా? తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. ఒక ఊరిలో రైతు దగ్గర ఒక ఆవు ఉండేది. ఆ ఆవు రైతుకి ప్రతిరోజు ఎన్నో పాలు ఇచ్చేది. ఆ ఆవు పాలు అమ్మడం వలన రైతు ఎంతో ధనవంతుడయ్యాడు. అలాగే ఆవుని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కానీ కొద్ది రోజులకి ఆవు పాలు ఇవ్వటం మానేసింది. ఎంత ప్రయత్నించినా చుక్క పాలు కూడా ఇచ్చేది కాదు.
ఆ కోపంతో రైతు ఆవును హింసించి బాగా కొట్టేవాడు. ఒకరోజు ఆవుని కొట్టి హింసించి ఇంట్లో నుంచి వెళ్ళగొడతాడు.
ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన ఆవు ఏడుస్తూ బాధపడుతూ, భగవంతుడా, ఈ మనుషులకి ఇంత అహంకారము, కఠినమైన మనసు ఎందుకు ఇచ్చావు అని అడవిలో తిరుగుతూ బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను గర్భవతిని అని తెలిసి కూడా, పాలు ఇవ్వలేకపోతున్నానని తెలిసి కూడా రైతు అర్థం చేసుకోలేకపోతున్నాడని బాధపడుతుంది.
ఇన్ని
రోజులు పాలు ఇచ్చానని ప్రేమగా చూసుకున్నాడు.
కొద్ది రోజులకే ఆవు
ఒక పండంటి దూడకి జన్మనిస్తుంది. అదే సమయంలో ఒక యువరాణి వేటకు వస్తుంది. అప్పుడు ఆ ఆవు ఆ యువరాణితో, అమ్మ, నా బిడ్డని నా వీపు మీద పెట్టు, నేను వేరే చోటుకు వెళ్ళాలి అంటుంది. అప్పుడు ఆ యువరాణి ఆవును చూసి హీనంగా చూసి హేళన చేసి, చిచి, నువ్వు నీ బిడ్డ చూడ్డానికి చాలా చండాలంగా ఉంది, నేను దాన్ని పట్టుకొని నీ వీపు మీద పెట్టాలా అని చండాలంగా మాట్లాడుతుంది. బ్రతికితే బ్రతుకు, లేకపోతే చావు అని అక్కడి నుంచి వెళ్ళిపోబోతున్న యువరాణితో ఆవు, ప్రసవ సమయంలో ఎంతో అలసిపోయి నేను సహాయం కోరితే నన్ను అవమానిస్తావా? నీకు ప్రసవ వేదన నొప్పి విలువ తెలియదు కదా. ఇక నుంచి ప్రసవ సమయంలో ఆడవాళ్ళు నేను పడిన బాధ కన్నా బాధ కన్నా వంద రెట్లు ఎక్కువగా పడతారు. అంతేకాదు, మీకు పుట్టిన బిడ్డలు తొమ్మిది నెలల వయసు వరకు నడవలేరు. ఇంకా మా ఆవులకి పశుపక్షాదులకి పుట్టిన బిడ్డలు పుట్టిన కొద్ది క్షణాల్లోనే నడుస్తారు అని ఆ యువరాణిని శపిస్తుంది. అప్పటి నుంచి ఆడవాళ్ళకి ప్రసవ వేదన సమయంలో ఉండే బాధ మనందరికీ తెలిసిందే. ఈ కథ ద్వారా ఏ మనిషినైనా ఏ జీవినైనా అవమానించకుండా ప్రేమ, కరుణ, దయ ఉండాలని తెలియజేస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. నచ్చిన వాళ్ళు జై దుర్గామాత అని కామెంట్ చేయండి. Please support me my channel.